Welcome to AK1TVNEWS.
మెగా డీఎస్సీ తోలి సంతకం హర్షణీయం. చంద్రబాబు చిత్రం పటానికి పాలాభిషేకం. కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు తాలుకా, మండల గోనెగండ్లలో, ఏపీ నూతన ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు, గత ప్రభుత్వం చేయలేని పని, మెగా డీఎస్సీ తోలి సంతకం పెట్టినందుకు, తెలుగు దేశం పార్టీ నాయకులు, బేతాళ బడేసా, ఎన్వి రామాంజనేయులు, భారతం రహూమ్ తుల్లా, నూర్ అహ్మద్, కోత్తంటి పకృర్ ద్దీన్, అడ్వకేట్ చంద్రశేఖర్, నజీర్ సాహెబ్, తిరుపతయ్య నాయుడు, రంగస్వామి నాయుడు,లు హర్షణీయం అన్నారు. ఈ సందర్భంగా తెలుగు దేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ గత జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల ప్రభుత్వంలో నిరుద్యోగులకు డీఎస్సీ వేయకపోవడంతో నిరుద్యోగులు చాలా మంది ఇబ్బంది పడ్డారని అన్నారు. నిరుద్యోగులు వైసీపీ ప్రభుత్వని మట్టిలో కరిపించారని గుర్తు చేశారు. అనంతరం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి తెలుగు దేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో రాముపురం రఫీక్, రంజాన్, రమేష్ నాయుడు, గంజిహల్లి కృష్ణమ్మ నాయుడు, కోటేకల్ రఫీక్, అక్బర్, డీలర్ పక్రుర్ అద్దీన్, మదీనా, కైరవాడి మహబూబ్ భాష, హోటల్ రహూమ్ తుల్లా, టామట హుసేన్, పూజారి లక్షికాంత, శ్రీధర్ నాయుడు, హనుమంతు, బండమీద గోకారి, ఎన్వి బాబు నాయుడు, హరినాయుడు, ఎన్వి బాలకృష్ణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, నాయకత్వం, జై బాబు, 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 జై బాబు.
మీరు ముసలి పక్కన ఎన్నాళ్ళు.
గ్లాస్ పట్టుకున్నట్లు ఇక్కడ చూడండి.
కండువాల మధ్యాహ్నం.
CM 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 Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జయనాగేశ్వర గారి నాయకత్వం, జయనాగేశ్వర గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జయనాగేశ్వర గారి నాయకత్వం.
మనకు తెలుసు అప్పుడే.
రంగనా.
చాలు చాలు అప్ప రోడ్డు పోతే పాలు ఎక్కువ అంటారు కొన్ని ఏళ్ళకి.
సార్ మీకేం తీయాలంటే.
చివరిసారిగా 2018 సంవత్సరంలో డిఎస్సి వదిలిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కసారి కూడా డిఎస్సి నోటిఫికేషన్ వదలలేదు. గత ప్రభుత్వం 5 ఏళ్లు పరిపాలించిన ఒక్క డిఎస్సి కూడా వదలలేదు. మా లాంటి చాలా మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాకపోతే మాకు ఎటువంటి ఉపాధి హామీ లేదు. కానీ ప్రచారంలో 2019 ప్రచారంలో, 2023 ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మేము గెలిస్తే మొట్టమొదటిసారిగా మెగా డిఎస్సి పైనే సంతకం చేస్తారని హామీ ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే గెలిచిన వెంటనే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పైన చేశారు. ఆయనకు కృతజ్ఞతలు. చాలా మంది నిరుద్యోగులు ఇలాంటి దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాము. కాబట్టి మాకు ఈ అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు వేణుగోపాల్.
మేము చదువుకొని చాలా సంవత్సరాలుగా ఉద్యోగాల కోసమే ఎదురు చూస్తున్నాం. చాలా సంవత్సరాలుగా డిఎస్సి విడుస్తానని చాలా సంవత్సరాలు ఎదురు చూసాము. జగన్ గారు ఒక్క డిఎస్సి కూడా విడచలేదు. ఈసారి చంద్రబాబు నాయుడు వస్తే ఖచ్చితంగా మెగా డిఎస్సి విడుస్తామన్నారు. ఆయన కోసమని మా మాట కొరకు, ఆయన మాట కొరకు ఆయనని గెలిపించినాం. గెలిపించిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద వదిలినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది. ఇలాంటి.